చనిపోయిన ఇల్లాలి ఆత్మ తిరిగిరావడం అన్న వినూత్న కల్పనతో రూపొందిన చిత్రం పసుపు కుంకుమ 1955 డిసెంబర్ 15న విడుదలయ్యింది. నిర్మాణ సంస్థలు ప్రమోద మరియు శ్రీ ఫిలిమ్స్. దర్శకత్వం జిడి జోషి. ఈ చిత్రం కథేమిటంటే, సూర్యం ధనవంతుడి కొడుకు, విద్యాధికుడు. రేఖ అనే అమ్మాయిని వివాహం చేసుకోవాల్సింది, కాని ఆమె నిర్లక్ష్య స్వభావం నచ్చక ఆ ప్రయత్నం విరమించుకుంటాడు. పనిమనిషి ఛాయను పెళ్లి చేసుకుని ఇంట్లో నుంచి బయటకు వెళ్లిపోతాడు. ఒక బాబు పుట్టాక భార్య ఛాయ క్షయవ్యాధితో చనిపోతుంది. కాని ఆమె ఆత్మ అప్పుడప్పుడు వచ్చి బాబు బాగోగులు చూసుకుంటూ ఉంటుంది. పరిస్థితుల ప్రభావం వల్ల సూర్యం ఇంతకుముందు వద్దు అనుకున్న రేఖనే మళ్లీ పెళ్లి చేసుకోవాల్సొస్తుంది. ఆమె తల్లి బాబుని అనాథ శరణాలయంలో చేర్పిస్తుంది. ఛాయ ఆత్మ బాబుని రక్షించుకునే ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉంటుంది. ఈలోగా రేఖకు ఒక బిడ్డ పుడతాడు. ఆమెకు కూడా క్షయవ్యాధి సోకుతుంది. తరువాత కథ ఏమయ్యింది, అనాథ శరణాలయంలో ఉన్న బాబుని ఛాయ ఆత్మ ఎలా రక్షించుకోగలిగింది, రేఖకు వ్యాధి నయమవుతుందా, ఆమె బిడ్డ ఏమవుతాడు, ఇది మిగతా సినిమా కథ. ఈ సినిమాకి మాటలు పినిశెట్టి, పాటలు అనిశెట్టి, సంగీతం ఎం రంగారావు. ఈ చిత్రంలో కథానాయకుడు సూర్యంగా జగ్గయ్య, ఆయన పెళ్లి చేసుకున్న బాబుకి జన్మనిచ్చిన పనిమనిషి ఛాయగా జి వరలక్ష్మి, మొదట వద్దనుకుని మళ్లీ రెండోసారి ఆమెనే పెళ్లి చేసుకోవాల్సొచ్చిన రేఖగా షావుకారు జానకి, ఆమె తల్లిగా సూర్యకాంతం నటించారు. మరికొన్ని పాత్రల్లో కెవిఎస్ శర్మ, గుమ్మడి, మిక్కిలినేని మొదలైన వారు కనిపిస్తారు. ఈ సినిమా అనుకున్నంత విజయం సాధించలేదు.